హాయ్ ఫ్రెండ్స్, Neeli's Worldకి స్వాగతం. ఈరోజు నేను మీకు కుర్తీ బాగా లూజ్గా ఉన్నప్పుడు దాన్ని మనం ఎలా ఆల్టర్ చేసుకోవాలి అన్నది చూద్దాము. ఈ కుర్తీలకి బ్యాక్ డాట్ వేయలేదు. సో దానివల్ల ఏంటంటే బ్యాక్ డాట్ లేకపోవడం వల్ల ఇది వెనకాతలు బాగా లేచిపోయినట్టు పఫీగా కనిపిస్తున్నది. సాధారణంగా అందరం ఏం చేస్తామంటే మనకి లూజ్గా ఉంది అనుకుంటే ఈ సైడ్ స్లిట్ దగ్గర నుంచి మనకి ఎంత లూజ్ ఉంది అది మనం కవర్ చేసేస్తాము. కానీ ఇలా చేయడం వల్ల ఏంటవుతుందంటే డాట్ లేకపోవడం వల్ల షేప్ అన్నది ప్రాపర్గా రాదు. సో ముందుగా మనం ఒక డాట్ అన్నది వేసుకుంటే కనుక అప్పుడు ఇంకా ఎక్సెస్ ఇంకా లూజ్గా ఉంది అనుకుంటే అప్పుడు మనం సైడ్ని ఫిట్ చేసుకుంటే ఫిట్టింగ్ అన్నది చాలా నీట్గా వస్తుంది. అయితే ఇప్పుడు బ్యాక్ డాట్ మనం ఎలా వెయ్యాలి అన్నది చూద్దాము. సో బ్యాక్ డాట్ వెయ్యాలి అంటే మనం షోల్డర్ టు మన వేస్ట్ లెంత్ ఎంత ఉంది అన్నది తీసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడైతే నా హైట్కి నేను వేస్ట్ లెంత్ని ఫిఫ్టీన్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకుంటాను సాధారణంగాను. సో ఇక్కడ నుంచి shoulder to waist length fifteen inches ఎక్కడొచ్చింది అన్నది మనం మార్క్ చేసుకోవాలి. సో ఇక్కడ నేను ఫిఫ్టీన్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకున్నాను. ఈ మార్క్ దగ్గర నుంచి మనము సెంటర్కి ఫోల్డ్ చేసి ఉంచు ఇది సెంటర్కి ఫోల్డ్ చేశాను ఈ కుర్తీని. సో ఈ కుర్తీని సెంటర్ ఫోల్డ్కి మనం అడ్డంగా ఒక గీత గీద్దాము. సో ఇలాగా అడ్డంగా ఒక గీత గీసాం కదా. అయితే డాట్ అన్నది ఎక్కడ వెయ్యాలి అన్నది చాలామందికి డౌట్ ఉంటుంది. డాట్ మనం త్రీ ఇంచెస్లో వెయ్యాలా, ఫోర్ ఇంచెస్లో వెయ్యాలా, ఎంత లెంత్ వెయ్యాలి, ఇలాంటివన్నీ కూడా చాలామందికి డౌట్గా ఉంటాయి. సో ఇది మనం ఎలా చేయాలి అంటే డాట్ని చాలా ఈజీ మెథడ్లో చేసుకోవాలి అనుకున్నప్పుడు జస్ట్ మన వేస్ట్ రౌండ్ ఎంత ఉంది అన్నది తీసుకోవాలి. ఇక్కడైతే కనుక నా waist round thirty eight inches. నేను ఎందుకంటే కొద్దిగా లూజ్గా వేసుకుంటాను. సో అది లూజ్గా వేసుకున్నా కూడా ఇది ఇంకా లూజ్గా ఉంది. సో అందుకోసమని నేను దీన్ని ఆల్టర్ చేస్తున్నాను. సో ఇప్పుడు థర్టీ ఎయిట్ నా వేస్ట్ రౌండ్ కాబట్టి దీన్ని నేను డివైడెడ్ బై ఎయిట్ చేస్తాను. సో ఎవరైనా గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటే, వాళ్ళ వేస్ట్ రౌండ్ ఎంత ఉంది దాన్ని డివైడెడ్ బై ఎయిట్ చేయాలి. చేస్తే మనకి ఎంత వస్తుంది ఇక్కడి నుంచి కొలుచుకుని అక్కడ మనం డాట్ మార్క్ చేయాల్సి వస్తుంది. సో నా కేసులో అయితే thirty eight divided by eight అన్నప్పుడు ఫోర్ పాయింట్ సెవెన్ ఫైవ్ వస్తున్నది. ఈ సెంటర్కి ఫోల్డ్ చేసాం కదా, సెంటర్కి ఫోల్డ్ చేసిన తర్వాత ఫిఫ్టీన్ ఇంచెస్ ఎక్కడుంది అక్కడి నుంచి తీసుకుని నేను four point seven five inches దగ్గర ఒక మార్క్ చేస్తాను. సో ఇది నా డాట్ తాలూకా place four point seven five. అయితే ఇప్పుడు డాట్ వెడల్పు ఎంత తీసుకోవాలి అన్నది ఉంటుంది. డాట్ అన్నది జనరల్గా మనం వన్ ఇంచ్ డాట్ కింద తీసుకుంటాము. తీసుకుంటే అది మనకి నీట్గా వస్తుంది. వన్ ఇంచ్ డాట్ తీసుకోవాలి అను అన్నప్పుడు ఎక్కడైతే మనం డాట్ మార్క్ చేసామో అక్కడి నుంచి హాఫ్ ఇంచ్ ఇటు సైడ్, ఇంకా హాఫ్ ఇంచ్ ఇటు సైడ్ ఇలా మార్క్ చేసుకోవాలి డాట్ని. మార్క్ చేసిన తర్వాత ఇది మనకి వెడల్పు తెలిసిపోయింది. వన్ ఇంచ్ని మనము four point seven five inches దగ్గర డాట్ మార్క్ చేసాము, దానికి హాఫ్ ఇంచ్ ఇటు హాఫ్ ఇంచ్ ఇటు మార్క్ చేసాము. అయితే ఇప్పుడు డాట్ లెంత్ ఎంత తీసుకోవాలి అన్నది ఉంటుంది. జనరల్గా మనం డాట్ లెంత్ ఒక ఫోర్ ఇంచెస్ తీసుకుంటే నీట్గా వస్తుంది. సో పైన ఫోర్ ఇంచెస్ కింద ఫోర్ ఇంచెస్ తీసుకోవాలి. కొంతమంది అయితే three and half inches three and half inches కూడా తీసుకుంటారు. సో ఇక్కడ నేను ఫోర్ ఇంచెస్ తీసుకుంటున్నాను. సో ఫోర్ ఇంచెస్ దగ్గర ఒక మార్క్ పైన చేశాను. అలాగే ఫోర్ ఇంచెస్ మార్క్ దగ్గర కిందన ఒకటి చేస్తున్నాను. ఇది మనకి ఓవరాల్గా ఎయిట్ ఇంచెస్ లెంత్లో వస్తుంది డాట్. ఈ పైన పెట్టిన ఈ మార్కు, సెంటర్ మార్కు, కింద మార్కు, ఈ మూడింటిని కలుపుతూ ఒక లైన్ డ్రా చేద్దాము, స్ట్రైట్ లైన్. సో చూస్తున్నారు కదా, ఇలాగ స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేయాలి. చేసిన తర్వాత ఎక్కడైతే మనము ఇటుపక్క హాఫ్ ఇంచు ఇటుపక్క హాఫ్ ఇంచు పెట్టామో వీటిని దీనికి మనం కింద దానికి పై దానికి కలుపుతూ మనం డాట్ని డ్రా చేయాల్సి ఉంటుంది.
సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇలాగ నేను బ్యాక్ డాట్ డ్రా చేసేసాను. అలాగే ఇప్పుడు ఇటు సైడ్ డ్రా చేసాం కదా, సేమ్ దీన్నే మనం రెండో పక్క కూడా చేసేద్దాము. మనము ఎక్కడైతే ఇది డాట్ డ్రా చేసామో దాని మీద కొద్దిగా థిక్గా వేసుకుని బ్యాక్కి ట్యాప్ చేసినా కూడా మనకి డాట్ అన్నది దాని మీదకి వచ్చేస్తుంది. సో మనం అలా చెయ్యొచ్చు. దీన్ని ఇప్పుడు ఇలా పట్టుకుని బ్యాక్కి తిప్పి ఇలా మొత్తం అంతా సెట్ చేసిన తర్వాత జస్ట్ దీన్ని ఇలాగ మనం ట్యాప్ చేయాలి. చేస్తే చూసారు కదా, ఇక్కడ మనకి లైట్గా మనకి మార్క్ వచ్చేసింది. సో ఇప్పుడు దీన్ని మనము డార్క్ చేసేద్దాము. ఇది ఈ రకంగా చేసుకోవడం వల్ల ఏంటంటే మనకి ఫిట్టింగ్ అన్నది చాలా నీట్గా వస్తుంది. జనరల్గా రెడీమేడ్ డ్రెస్సెస్కి వాటికి మనకి డాట్స్ అన్నవి ఇవ్వరు, మనం మామూలుగా కుట్టించుకున్నప్పుడు వాళ్ళు వేస్తారు కానీ నేను. సో ఒకవేళ మనకి రెడీమేడ్ డ్రెస్సెస్ తీసుకున్నప్పుడు ఇది మనకి ఫిట్ ఇంకా నీట్గా లేదు అనుకుంటే కనుక ఈ డాట్ వేసి ట్రై చేయండి, డెఫినెట్గా చాలా బాగా వస్తుంది. సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, నేను డాట్ని రెండు సైడ్లు కూడా వేసేసాను. సో ఇప్పుడు దీన్ని మనం స్టిచ్ చేసేయచ్చు. ఈ డాట్ ఉంది కదా, యాక్చువల్గా ఇది చూస్తున్నారు కదా ఈ డాట్, దీన్ని సెంటర్ లైన్ మనకి కరెక్ట్గా సెంటర్కి వచ్చేటట్టుగా పట్టుకోవాలి. కార్నర్స్ని ఇలా పట్టుకుని సో ఈ రకంగా మనం దీనికి పైనుంచి కింద వరకు సేమ్ ఎలాగ మనమైతే డ్రా చేసామో ఆ పార్ట్లో మనం కుట్టాల్సి ఉంటుంది. ఇది సెంటర్ లైన్, సెంటర్ లైన్ ఎగ్జాక్ట్గా మనకి స్ట్రైట్గా రావాలి. ఇది మనం మార్క్ చేసిన డాట్ ఇది. దీని మీద మనం ఇలాగ కుట్టేయడమేను. కుట్టేస్తే మనకి డాట్ నీట్గా వచ్చేస్తుంది. సో పైనుంచి స్టార్ట్ చేద్దాము. కొద్దిగా పైవైపు ఫ్రంట్ అండ్ బ్యాక్ చేసుకోండి. సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మన డాట్ స్టిచ్ అయిపోయింది. ఇక్కడ ఎక్సెస్ ఉన్న థ్రెడ్ కట్ చేసేద్దాము ముందుగా. రెండో వైపు కూడా కుట్టేద్దాము. సేమ్ రెండో సైడ్ కూడా అంతే, సెంటర్లో పట్టుకుని కరెక్ట్గా. సో ఇలాగా సెంటర్ది సెంటర్కి వచ్చేటట్టు, ఇంకా సైడ్ని ఇలా వచ్చేటట్టు మనం చూసుకోవాలి. చూసుకుని ఇప్పుడు సేమ్ ఇందాకట్లా ఫస్ట్ డాట్ ఎలా కుట్టామో అలాగే కుట్టేయాలి. కరెక్ట్గా డాట్ ఎక్కడ స్టార్ట్ అయింది అక్కడి నుంచే మనం స్టిచ్ స్టార్ట్ చేయాలి. జస్ట్ ఫ్రంట్ అండ్ బ్యాక్ ఒకసారి వెళ్ళాలి. ఓ ఇలా ఈ కార్నర్కి వచ్చిన తర్వాత మళ్ళీ మనం కొంచెం బ్యాక్ స్టిచ్ వేసుకోవాలి.
రెండు డాట్స్ కూడా వేసేయడం అయిపోయింది. ఈ రకంగాను వన్ ఇంచ్ దీంట్లో మనం డాట్ని స్టిచ్ చేసాము, బ్యాక్ డాట్ని. ఇలాగ డాట్ ఎప్పుడు కూడా మనకి షార్ప్గా రావాలి, వస్తేనే ఫినిష్ అన్నది నీట్గా ఉంటుంది. సో మనకి నడుం దగ్గర కొద్దిగా కర్వీగా వస్తుంది, లుక్ వైజ్ చాలా బాగుంటుంది. సో బ్యాక్ డాట్ ఎలా వేయడం అన్నది చూసాం కదా. ఇంకా ఒకవేళ కుర్తీ కనుక మనకి మరీ లూజ్గా అనిపించింది అనుకోండి, అనిపించినప్పుడు అప్పుడు మనం సైడ్ని స్టిచ్ చేసుకోవాల్సి ఉంటుంది. అయితే ఈ సైడ్ స్టిచ్చింగ్ కూడా మనం కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఎలా చేయాలి అన్నది నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. హోప్ ఈ వీడియో మీ అందరికీ నచ్చి ఉంటుంది అనుకుంటాను. నచ్చితే నా వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోతోటి, ఫిట్టింగ్ వీడియోతోటి మీ ముందుంటాను. అంతవరకు సెలవు, నమస్తే.